గత ముప్పై ఏళ్ల పోరాట ఫలితంగా ఎస్సీ వర్గీకరణపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు పట్ల ప్రొద్దుటూరులోని ఎపి ఎమ్మార్పిఎస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు శుక్రవారం ఉదయం పాత బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహంకు పూలమాలలు వేసే సంతోషం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా ఎపి ఎమ్మార్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి ఏ సుధాకర్ మాదిగా మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని చెప్పడం సంతోషదాయకమన్నారు ఈ కార్యక్రమంలో రాజేష్ నారాయణ స్వామి సుబ్బారాయుడు రాజేశ్వరి మద్దిలేటమ్మ తదితరులు పాల్గొన్నారు అందరూ ఎంతో ఉద్యమాలు చేసి లు కొంతమంది అమరులైనారు మేము ఒకటే తెలియజేస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఏపీసీడీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తెలియజేసింది అందులో భాగంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది ఆ చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ ఖచ్చితంగా చేస్తారు అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వర్గీకరణ చేస్తారు అయితే ఈ వర్గీకరణ ఆర్డినెన్స్ ద్వారానో జీవ జీవోల ద్వారాను చేస్తే మరి యొక్క ప్రభుత్వాలు మారిన తర్వాత మళ్ళీ వర్గీకరణ తీసేయడము వాళ్ళ ఇష్ట ప్రకారం జరుగుతాయి అందుకని మేము తెలియజేసేది ఏమంటే నరేంద్ర మోడీ గారికి ఈ యొక్క రాష్ట్రాల్లో మొత్తం అసెంబ్లీ తీర్మానం చేయించుకొని ఆల్రెడీ పార్లమెంట్లో విష మహిళ కమిషన్ బిల్లు ఉంది కాబట్టి దాన్నే కంటిన్యూ చేస్తూ చట్టబద్ధత కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం చట్టబద్ధత లేదే ఇప్పుడు ఈ కన్నా ఈ ప్రభుత్వాలు ఉన్న వాళ్ళు సజావుగా సాగుతాయి చట్టబద్ధత లేని ఎడలా మరో ప్రభుత్వం వస్తే కన్నా తీసేరని గ్యారెంటీ ఏం లేదు కాబట్టి మేము తెలియజేసేది ఏమంటే ఖచ్చితంగా మాకు పార్లమెంటు చట్టం ద్వారా మాకు చట్టం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ ఎస్ఈ వర్ కన్నా పోరాట భాగంలో కొంతమంది అమ్మ అమలు వారికి మొట్టమొదటిగా వాళ్ళ ఇళ్లలో ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం వారికి ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతనే నిజమైన వర్గీకరణ వచ్చినట్లు ఈ వర్గీకరణ అంశంపైన లోతుగా మేధావులందరూ పరిశీలన చేయాలి మాకు వర్గీకరణ ఉద్యమంలో ఒక్క కులము ప్రతి ఒక్క మద్దము అందరూ మాకు మద్దతు తెలిపారు ప్రతి ఒక్కరూ మాకు సహకరించిన వాళ్ళందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం జై మాదిగా జై మాదిగా అందులో భాగంగా ఇక్కడ చిన్న విషయంలో రేపు ఢిల్లీలో ఆగస్టు తొమ్మిదో తేదీన ధర్నా కార్యక్రమం ఉంది అని కంటిన్యూ చేస్తున్నాం ఎందుకంటే మాకు చట్టం తేవాలి ఆర్డినెన్స్లు జీవోలు రాష్ట్రాలకు అనుమతి కాదు మాకు చట్టం తేవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం